మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో దొంగలు రెచ్చిపోతున్నారు. యథేచ్ఛగా దొంగతనాలకు పాల్పడుతున్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని రూరల్ పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలో రవీందర్ గౌడ్ అనే ప్రభుత్వ ఉద్యోగి ఇంటి బయట ఆపిన ద్విచక్ర వాహనం నుండి రాత్రి వేళ పెట్రోల్ దొంగతనాలకు పాల్పడుతున్నారు కొందరు దుండగులు. ఇంత గస్తీ తిరుగుతున్నా, ఇంత చేస్తున్నా కూడా ఇప్పటికీ దొంగతనాలు ఆగకపోవడం పట్ల ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. దొంగతనాలకు అడ్డు అదుపు లేదా అంటూ ప్రశ్నిస్తున్నారు.
పోతున్నారు. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.